కరీంనగర్ జిల్లా చొప్పదండి పట్టణంలోని జ్ఞాన సరస్వతి ఆలయంలో సిద్ధార్థ విద్యా సంస్థల పదవ తరగతి విద్యార్థుల ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. సిద్ధార్థ విద్యా సంస్థల అధినేత దాసరి శ్రీపాల్ రెడ్డి విద్యార్థులు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆలయ ప్రధాన అర్చకులు సింహాచలం జగన్మోహన్ స్వామి, శ్రీ భాష్యం నవీన్ కుమార్లు విద్యార్థులకు ఆశీర్వచనాలు అందజేశారు.
టు ఆల్ అండి. మార్చి పద్దెనిమిది నుండి ఎస్ఎస్సి పరీక్షలు ప్రారంభం కాబోతున్న విషయం మీ అందరికీ తెలిసిందే. అందులో భాగంగా ఈరోజు సిద్ధార్థ విద్యా సంస్థల్లో అన్ని బ్రాంచుల నుండి దాదాపు మూడు వందల యాభై మంది విద్యార్థులు, వాళ్ళందరికీ కూడా సరస్వతి అమ్మవారి అభయము, వారి ఆశీర్వాదం ఉండాలని ఈరోజు పిల్లలందరూ కూడా చొప్పదండిలోని జ్ఞాన సరస్వతి దేవాలయానికి దర్శనార్థం తీసుకొని రావడం జరిగింది. దాదాపు మనసులో భీతి లేకుండా చాలా ధైర్యంగా పరీక్షలు రాయాలి అని వారికి ఆశీర్వాదం, దేవి యొక్క కరుణా కటాక్ష ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతో టీచర్స్, పిల్లలందరూ కూడా ఈరోజు పూజలో పాల్గొనడం జరిగింది. మాకు ఇక్కడ పిల్లలు కూడా ఇక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు కానివ్వండి, ఇక్కడ వాళ్ళు చూపెట్టినటువంటి పిల్లల మీద ఇక్కడ ఉన్నటువంటి పూజారులు కానివ్వండి, సిబ్బంది చూపెట్టినటువంటి ఆ ప్రేమ ఎంతో ఆనందం. ఏంటంటే ఒక దేవాలయానికి వచ్చినప్పుడు ఇట్లాంటి వాతావరణం ఉంటే ఇంకా ఇంకా ఒక పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. సో వారందరికీ కూడా ఒకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అట్లాగే ఎక్కడి నుండి అయినా కూడా పదవ తరగతి విద్యా పరీక్షలు రాస్తున్నటువంటి ప్రతి విద్యార్థులందరూ కూడా చక్కగా పరీక్షలు రాయాలి, వాళ్ళందరికీ లక్ష్యసిద్ధి సాధించాలని, వారందరిపైన కూడా సరస్వతి దేవి కటాక్ష ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అందరికీ కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా ఆ దేవతని కోరుకుంటున్నాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.